తన గురు బోధను తాజదివిన విను జనవితతి మదికి వింతై ఈ బోధను నేర్వకున్న వ్యర్థము జననంబని తోచి శరణు శరణానేటట్టు వెంటనే వాండ్లు దరిజేరేటట్టు ఘనమైన యుక్తి చేసిన వాడే శిష్యుడు అనుమానమేమిందుగనరాదు వినవోయి శరణానేటట్టు వెంటనే వాండ్లు దరిజేరేటట్టు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురు శిష్యోభయ లక్షణమునందు ఈరోజు మనం ఎనిమిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కొందరు ఏదో చాలా వింతలు కలిగినటువంటిది, మన యొక్క భౌతిక కోర్కెలను తీర్చేటువంటిది గురుబోధ అని నమ్మి వస్తారు శిష్య. తదుపరి ఏ వింతలు లేనటువంటి పరిపూర్ణ బోధను విని దీనిలో నాకేం వనగూడుతుంది అనేటువంటి భావనలో ఉంటారు. వారు నిరంతరం ఆ శోక సంద్రంలోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. వారి బ్రతుకు ఎప్పటికీ మారదది. వారికి దినదినానికి శుక్లపక్ష చంద్రునిలాగా చాదస్తం పెరుగుతూ ఉంటుంది. వారెప్పుడు గురు శిష్యులు ఉండబడేటువంటి ఆ ప్రదేశం ఏదైతే ఉన్నదో అక్కడికి రారు వారు, వారితో ముచ్చటించరు అని శిష్యునకు దృఢత్వాన్ని కలగజేసినటువంటి గురుదేవులు శిష్యుడు ఎలా ఉండాలి, తన గురువాక్యాన్ని ఎలా ప్రకటితం చేయగలగాలి అనే విషయాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు. నాయన శిష్య, తన గురుబోధను తా చదివిన విను జన వితతి మదికి వింతై ఈ బోధను నేర్వకున్న వ్యర్థము జననంబని తోచి శరణు శరణనేటట్టు వెంటనే వాండ్లు దరిజేరేటట్టు అలా ఉండాలి శిష్య.
గురువాక్యాన్ని శిష్యుని నోట వెంబడి వచ్చిన వెంటనే అది విన్నవారు, అది ఆలకించిన వారు అనుసరించాలి. ఆ వాక్యం మీద అత్యంత మక్కువ కలిగి అలా చెప్పగలగాలి. ఎప్పుడు చెప్పగలడు? గురువాక్యాన్ని సంపూర్ణముగా అవగతం చేసుకున్నటువంటి శిష్యుడైతే, బోధస్థితి పురుషుడైతే అలా బోధించగలడు తన యొక్క గురుదేవుని వాక్యాన్ని. ఇతరులైనటువంటి వారు గురుదేవుని శరణు శరణు అని గురు సాన్నిధ్యానికి చేరేటట్లుగా బోధించగలడు. వారు నాయన శిష్యులు, విని నేర్చినటువంటి వారు వారు. అంతేగాని కాలక్షేపం కోసం గురుదేవుని దరికి రావటము, లేకపోతే గత కందార్థంలో అన్నట్లుగా ఏదో వింతలుంటాయి అనేటువంటి భావనలో వచ్చినటువంటి వారు కారు శిష్య. తన గురుబోధను తా చదివినా ఎలా? ఇక్కడ చదవటం అంటే ఏంటి? పఠన మాత్రమే కాదు, ఆ భావనలో సంపూర్ణముగా మమేకమై తన గురువాక్యాన్ని ప్రకటితం చేయగలగాలి. అది అంది పొందినటువంటి వారికే సాధ్యమది. గ్రంథములలో ఉండబడేటువంటి వాక్యాలను వల్లివేయటం కాదు నాయన, తాను పొంది ఉండాలి, తాను ఆ రుచిని అందుకుని ఉండాలి. అలా బోధను ఆశాంతము ఎరిగిన వాడై ఉండాలి. అలా తెలియజేసేటప్పుడు అది వినేటువంటి జన సమూహం ఏదైతే ఉన్నదో జనులందరూ కూడా వారికి ఏమని తోచాలి? వారి మనస్సుకది చాలా గొప్పది, అంతకన్నా ఘనమైనటువంటి బోధ లేదు అనేటువంటి విధంగా శిష్యుడు వినేటువంటి వారికి అందచేయగలగాలి. అప్పుడు వారు ఏమనుకోవాలి ఆ బోధ విని? ఈ బోధను నేర్వకున్నా వ్యర్థము జననంబని తొయ్యాలి వారికి. ఇలాంటి ఘనమైనటువంటి తోరమైన గురు సాంప్రదాయకమైనటువంటి బోధను అందకున్నట్లయితే ఈ మానవ జన్మ నిరర్ధకం అని తోయగలగాలి. అలా అలా బోధించగలగాలి. ఈ బోధను ఎందుకు తెలుసుకోలేకపోయాము ఇంతకాలం మనం? త్వరగా, అతి త్వరగా గురుదరి చేరాలి అన్నట్లుగా ఉండాలి గురువాక్యాన్ని మనం ప్రకటితం చేసేటప్పుడు. అది నేర్వకున్న వ్యర్థము జననంబని తోచి శరణు శరణనేటట్లు గురుదేవా అని శరణాగతి స్థితి నొందగలగాలి విన్నటువంటి వారు. అలా ప్రకటితం చేయాలి. వెంటనే వారు గురుదరి చేరేటట్లుగా ఉండాలి. అలా ఎవరైతే తెలియజేస్తారో వారు గురువాక్యాన్ని అందుకున్నటువంటి వారు.
ఇంకా వెంటనే వాళ్ళు దరిచేరేటట్లు ఘనమైన యుక్తి చేసిన వాడే శిష్యుడు. అనుమానమేము అనుమానమేమిందు గనరాదు. ఇందు ఏదైనా అనుమానం ఉన్నదా శిష్య నేను చెప్పేదానిలో? ఎందుకంటే నాయన, గురువు మనకు ప్రసాదించినటువంటి ఆ త్రిమంత్ర గోప్యం ఏదైతే ఉన్నదో దానికి సరి అయినటువంటి యుక్తిని చేసినటువంటి వాడే నాయన శిష్యుడు. వాడు నాయన గురువుకు గురు పరంపరలో గురు బోధను అందరికీ అందజేసేటువంటి వారు. అలాంటి వారు, వారు సశిష్యులు, వారు సుజనులు. అలా గొప్పదైనటువంటి దానికి సరిపోయేటువంటి ఆ ఉపాయం ఏదైతే ఉన్నదో, గురు శిష్య న్యాయం ఏదైతే ఉన్నదో, పరిపూర్ణ బోధ పద్ధతి ఏదైతే ఉన్నదో దాన్ని చేసినటువంటి వాడే శిష్యుడు. లేకపోతే వాడెందుకు శిష్యుడు? ఇందులో అనుమానం ఏమన్నా ఉన్నదా? అనుమానమేమిందు గనరాదు, ఇందులో అనుమానం లేదు. ఎందుకని? సంశయ నివృత్తి చేసేటువంటిది పరిపూర్ణ బోధ, శంక లేనటువంటిది ఇది, శంకలు బాపేటువంటిది ఇది. ఇక ఎక్కడా లేశ మాత్రమైన అనుమానము లేనిది ఇది. అనుమానము ఏమి ఇందు కనరాదు, దీనిలో ఏ అనుమానము లేదు. ఎందుకని? నేను లేనటువంటి బోధ ఇది. ఇలాంటి బోధను ఘనమైన యుక్తి చే శిష్యులకు ఎరిగింప చేసేటువంటి వాడే శివరామ దీక్షిత సాంప్రదాయక సశిష్యుడు శిష్య. విను నాయన, ఇది ఇతరులైనటువంటి వారు జన సమూహమంతు అంతా కూడా శరణు శరణనేటట్లుగా రావాలి. తన గురుబోధను తాను ప్రకటితం చేసేటప్పుడు, తాను పఠించేటప్పుడు, తాను తెలియజేసేటప్పుడు అది వినేటువంటి వారి మదికి గొప్పగా తొయ్యాలి, వారికి వింతగా తొయ్యాలి. అది ఈ బోధ తెలియనట్లయితే ఈ మానవ జన్మ నిరర్ధకమనేటువంటి భావన కలగాలి. వెంటనే వారు గురుదేవుని చేరేటట్లుగా ఉండాలి. మనం తెలియజేసేటువంటి పరిపూర్ణ ప్రబోధ శరణు శరణనేటట్లు చేరగలగాలి వారు. అలా ఎవరైతే తెలియజేస్తారో వారే సశిష్యులని మనకు రెండు వందల యాభై ఐదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.